ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని మహబూబ్నగర్ నియోజకవర్గ తెలంగాణ ఉద్యమకారులు పసుల రాజు డిమాండ్ చేశారు. హైదరాబాద్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆయన ఆదివారం హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎన్నో బాధలు పడ్డామని, ఎన్నో దెబ్బలు తిన్నామని, జైలు శిక్షలను అనుభవించామని వెల్లడించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉందని, ప్రభుత్వం తమను ఆదుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మొత్తం తెచ్చి దీంట్లో పెట్టే తెలంగాణ ఉద్యమంలో మహబూబ్నగర్ జిల్లాలో అసలు వస్తే కనీసం విలేజ్లో పోతే జెండా పట్టుకునే నాయకుడు లేడు. టీఆర్ఎస్ జెండా పట్టుకునే నాయకుడు లేరు. ఆ రోజు అరే ప్రతి ఒక్కరు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఎవరన్నా మాట్లాడితే నా మీద కేసులని అటెంప్ట్ మర్డర్ కేసు చేసిన నా మీద. ఎంత దారుణం అంటే డిఎస్పీ గీతాదేవి తీసుకుపోయి టూ టౌన్ పోలీస్ స్టేషన్ చేసినాడు, కుక్కను కొట్టినట్టు కొట్టింది. అసలు మాట్లాడే ప్రస్తావన లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు 2014లో మనం రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ఆ రోజు నుంచి మొన్న వాళ్ళు ఓడిపోయేంత వరకు మన నుంచి ఉద్యమకారులు బాల్కా సుమన్, ఆరొకరు ఈరొకరు చాలా మంది మనోళ్ళు ఎంపీలు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు. వాళ్ళు ఏ రోజన్నా మన గురించి ప్రస్తావన చేసిండ్రా? తెలంగాణ ఉద్యమకారుల గురించి ప్రస్తావన ఈ రోజు ఏం చెప్తున్నారు? తెలంగాణ ఉద్యమంలో కేసులైన వాళ్లకు మాత్రమే అంటే తిప్పి కొడితే మన జిల్లాలో చాలా మంది పైన కేసులు కాలే. కొందరి పైన ముఖ్యులు మాట్లాడుతాడు, ముఖ్యుల పైన ఆడొకడు ఈడొకటి మీద కేసులు అయినాయి. ఈజీగా గుర్తించవచ్చు తెలంగాణ ఉద్యమకారులని. గుర్తించడానికి ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఆ రోజు ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారనేది పోలీసులతోటి అప్ టు డేట్ మనల్ని ఉద్యమం చేస్తుంటే ఫోటోలు తీసిన ప్రతి ఫోటో ఉంది. వాస్తవంగా కూడా 250 గజాల ప్లాటు ఇస్తాడు. గవర్నమెంట్ స్థలాలు కూడా ప్రతి జిల్లాలో ఉన్నాయి. ప్రతి జిల్లాలో నువ్వు ఎక్కడ పోయినా కూడా గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి. ఆ రోజు రాష్ట్రం కొరకు మనం పోరాటం చేసినందుకే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న కూడా ముఖ్యమంత్రి కానికే మనమే కారణం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకపోతే ఈ రాష్ట్రంలో వీళ్ళు ఛాయిస్ లేదు. ఆంధ్ర వాళ్ళే ఎప్పుడు ముఖ్యమంత్రులు అవుతుంది. ఎందుకంటే వాళ్ళని ఎదుర్కొనే శక్తి మనలో లోపల లేదు. ఈ రోజు ఎదిరించి టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇది ఒక్కటే. ఎందుకంటే ఆడొకడు ఈడొకడు చెప్పలు చెప్పాడు, నేను ఉద్యమకారులు, మేము ఉద్యమకారులు, ఆ కమిటీ ఈ కమిటీ ఐదారు మంది కలుస్తారు, మేము ఒక కమిటీ అని చెప్పి ఏర్పాటు చేసుకొని ఆ విధంగా పోతే మనం సక్సెస్ కాము. తెలంగాణ ఉద్యమాన్ని మనం ఏ విధంగా ఆ రోజు ఒక్కతోటి స్టార్ట్ అయింది. ఇదే కేసీఆర్ ఏమంటుండే, గాడిద గడ్డేసి ఆవులకు పాలు పిండితే పాలు ఇస్తావా అంటుండే. ఓట్లేమో వాళ్ళకేస్తారు, మనం గెలవకపోతే మనం ఏం చేస్తాం, మనకు రాష్ట్రం ఎట్లా ఏర్పడుతుందని చెప్పి ఇదే కేసీఆర్ గారు ఎన్నోసార్లు మాట్లాడి లాస్ట్కు ముఖ్యమంత్రి కాగానే ఎవరు చెప్పిండా ఏం మాట్లాడినా అని చెప్పి ఈయననే విస్మరించారు. మొన్న ఓడిపోయిన తర్వాత మళ్ళా హరీష్ రావు వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు అని గుర్తొస్తుంది. ఎందుకంటే మన ఉద్యమకారులంతా త్యాగశీలులు, పనులు వదిలిపెట్టుకొని మనం కొద్దో గొప్ప ఆడో ఈడో రూపాయి సంపాదిస్తే ఆ పైసలు కూడా ఖర్చు పెట్టుకొని వచ్చి ఉద్యమం చేసినాం. ఈరోజు ఇదే లీడర్లు ఉద్యమ మీటింగ్ పెట్టాలంటే 500 రూపాయలు, 1000 రూపాయలు ఇచ్చి మీటింగ్ పెడుతున్నారు. ఆ రోజు మనం తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఎవరితో ఉన్నాయి ఆ పైసలు? ఎవరితో ఉన్నాయి? ఈ కేసీఆర్ తోటి ఉన్నాయా? ఎవరెవరు పైసలు పెట్టారు? మా మామనాడు జిల్లాలో ఎవరెవరు పైసలు పెట్టారు నాకు తెలుసు. ఈరోజు మినిస్టర్లు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, వాళ్ళ దగ్గర వాళ్ళ పరిస్థితులు ఏందనేది నాకు తెలుసు ఆ టైంలో. కనుక మనమందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులు ఒకే తాటి పైన ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని నీవెక్కువ నేను ఎక్కువ అనేది లేకుండా, తారతమ్యం లేకుండా అందరూ కలిసికట్టుగా ఒక వేవ్ని ఏర్పాటు చేసుకున్నాం, ఒక కమిటీని ఏర్పాటు ఏదైనా కూడా ఒక కమిటీ ఉంటేనే అది ముందుకు పోవడానికి వస్తుంది. కమిటీ లేకుంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏం చెప్పిండు ఆ రోజు? ఒక వ్యవస్థ నిర్మాణం చేసుకొని పోతేనే మనం తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుంది, లేకపోతే కాదని చెప్పిండు. కానీ దాన్ని విస్మరించి మనము ఉన్న ఇప్పుడు ఒక ముక్కుముడిగా ఒక 200-300 మంది మెయిన్ మెయిన్ వాళ్ళు జమ అయినారు. ఈ జమైన వాళ్ళని వ్యవస్థీకృతం చేసి బలోపేతం చేసుకొని ఒకరొకరు ఖచ్చితంగా ఇస్తాడు రేవంత్ రెడ్డి అన్న. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి అన్న ఎందుకు ఇస్తాడంటే ఆయన తెలంగాణ ఉద్యమకారులకు మనకు 250 గజాల ప్లాట్ ఇస్తేనే ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోతాడు. లేకపోతే ఆయన 6 గ్యారంటీ ఇచ్చిన దాంట్లో బస్సు ఉచితం పెట్టిండు, దాని నుంచి రాష్ట్రానికి ఎంత నష్టం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. ఏదైనా కూడా సాధ్యపడని మాటలు మాట్లాడి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఇదే రేవంత్ రెడ్డి అన్న ఈ రోజు ఆయన ముఖ్యమంత్రి కాకుండా కేసీఆర్ సారే ఉంటే ప్రైవేట్ సంస్థలు ఏర్పడి రాష్ట్రం అధోగతి పాలయ్యి శ్రీలంక లాగా అయిపోతుండే, మినిస్టర్లను ఎమ్మెల్యేలను ఉరికించుకుంటే పరిస్థితి వస్తుంది. బాగా ఆలోచన చేసి ఈరోజు వచ్చింది రాష్ట్రం వచ్చింది, రాష్ట్రంలో కొంచెం పాలన వ్యవస్థ అటు ఇటు ఉంది. ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచినప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లే ఉంటుంది. ఎందుకంటే కాలుగుంజుడు వ్యవస్థ ఉంటుంది కాబట్టి మన ఉద్యమకారులమందరం కూడా సంయమనం పాటించి ఖచ్చితంగా 250 గజాల ప్లాటు ఇవ్వకపోతే మాత్రం మళ్ళీ ఏ విధంగా తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షలు ఏ విధంగా శిబిరాలు వేసుకొని దీక్షలు చేసినామో అదే విధంగా జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళా భవిష్యత్ అనేది ఉండదు రేవంత్ రెడ్డి అన్న కనుక ఖచ్చితంగా జరుగుతుంది. మీరందరూ కూడా దయచేసి సంయమనం పాటిస్తూ ఏకతాటిగా మనమందరం కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా ప్రతి ఒక్కరు రావాలి, వచ్చి దీని కోరిక నెరవేర్చుకుందాం. ఎందుకంటే మనం చచ్చిపోయినా కూడా మా తాత తెలంగాణ ఉద్యమం చేసిండ్రా పోయి అని చెప్పుకుంటారు. ఆ రోజు దేశం కొరకు మనోళ్ళు పోరాటం చేస్తే ఈ రోజు వరకు కూడా ఒక తామరపత్రం ఇచ్చినందుకు వాళ్ళకంటూ స్వాతంత్ర దినోత్సవం రోజు ఆగస్టు 15th రోజు కానీ 26 రోజు కానీ పిలిచి సన్మానం చేసి వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఏ విధంగా ఏర్పాటు చేసినారు, మన ఉద్యమకారులందరికీ కూడా ఖచ్చితంగా ఆ విధంగా గుర్తింపు ఏర్పాటు చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఆ రోజు ఉద్యమం చేసినాం, ఈ రోజు మన గుర్తింపు కొరకు కూడా పోరాటం చేయాలని మీ అందరికీ నా హృదయపూర్వకంగా కోరుకుంటూ జై తెలంగాణ!
జై తెలంగాణ!